Welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. చాలా రోజుల తర్వాత తెచ్చాను స్టాకు, 1.5 మంత్ తర్వాత తెచ్చాను. ఎందుకంటే మా ఇంట్లో పెళ్ళి ఉందని చెప్పాను, అడిగిన వాళ్ళ ప్రతి ఒక్కరికి చెప్పాను, ఊర్లో కూడా చెప్పాను అనమాట, మా పెళ్ళి అయిపోతే తీసుకొస్తాను అనేసి. అయిపోయింది కాబట్టి మళ్ళీ నేను స్టాక్ అయితే తీసుకొచ్చాను. ఇవి జిమ్మిచూ టైప్ శారీస్ అనమాట. కనబడుతున్నాయా? ఇవి జిమ్మిచూ టైప్ శారీస్ అనమాట. ఓకేనా? విత్ లేస్ వచ్చి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా జిమ్మిచూ శారీసే, చాలా బాగున్నాయి అనమాట. ఇవి స్పేస్ సిల్క్, ఇవి జిమ్మిచూ. ఇవి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అనమాట. మోస్ట్ అంటే మోస్ట్ ట్రెండింగ్ శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి. క్రషింగ్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. క్రషింగ్, ఇది దీని క్లాత్ వచ్చేసి క్రషింగ్ క్లాత్ అంటారు, క్రషింగ్ క్లాత్ అంటారు అనమాట. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇవి మనకి స్టోన్ శారీస్ అనమాట, స్టోన్ వర్క్ శారీస్. కొంచెం లో బడ్జెట్లో మనకి స్టోన్ వర్క్ శారీస్ కావాలంటే ఇవి ఉన్నాయి. ఆ తర్వాత మోస్ట్ ట్రెండింగ్ అనమాట, మంచిగా మనకి హై క్వాలిటీలో తెప్పించాను డైలీ యూస్ శారీస్. కొంచెం జూమ్ చేస్తే, జూమ్ వద్దులే, ఫోన్ దగ్గర పెట్టు, పగులుతుంది జూమ్ అయితే. మనం మామూలుగా వేసే డైలీ యూస్ శారీస్ అయితే కాదు, మనం మామూలుగా వేసే డైలీ యూస్ శారీస్ అయితే కాదు ఇవి. కొంచెం హెవీ క్వాలిటీ, కొంచెం ప్రైస్ కూడా హెవీగానే ఉంటుంది అనమాట. డైలీ యూస్ అయితే కాదు ఇవి. చాలా మంచి క్లాత్, మంచి కలర్స్ ఉన్నాయి, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మంచి శారీస్ అన్నమాట.
అదిగోండి, ఇవే అనమాట స్టాక్ తెప్పించినాను ఈరోజు శారీస్. ఇందులో మీకు ఏ ఏ శారీస్ కావాలన్నా సెలెక్ట్ చేసేసుకోండి. విత్ ప్రైస్తో సహా రేపు నేను లైవ్లో రివీల్ చేస్తాను. ఇవి డైలీ వేర్ అనమాట. డైలీ వేర్ అంటే డైలీ వేర్లో కూడా కొంచెం క్లాసీ, చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా సరే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొత్తానికి అయితే చాలా బాగున్నాయి. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను నేను ఈ దీనిలో కొన్ని వీటిల్లో ఓపెన్ చేద్దాం. క్రష్డ్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ శారీ ఇది, క్రష్డ్ ఫ్యాబ్రిక్ అనమాట. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు కావాలనుకుంటే పైన నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. ఇదిగోండి ఇలా ఉంటుంది కడితే శారీ, సూపర్గా ఉంటుంది. ఇంకా ఇందులో కలర్స్, క్రష్డ్ ఫ్యాబ్రిక్లో కలర్స్. ఇప్పుడు నేను మీకు ఇందులో ఒకటి ఓపెన్ చేయను. దీనిలో ఒక పీస్ ఓపెన్ చేస్తాను, శారీ మొత్తం ఓపెన్ చేస్తాను. ఏది చేయమంటావు? ఈ పీస్ చేయమంటావు?
అది.
ఇది చేయమను. ఇదిగోండి శారీ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ. ఇదిగోండి, ఇది చుట్టూ మనకి ఆకో బార్డర్ అనమాట. ఇది లేస్ విత్ లేస్. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మొత్తం అన్నీ డైలీ వేర్లోనే తెప్పించాను అనమాట. చాలా బాగున్నాయి.
ఇవన్నీ ఇంకా ఆ టైప్ అనమాట శారీస్. ఫస్ట్ వచ్చిన రోల్ లాగా మనం రోల్ చేయలేము అనుకోండి, అది వేరే విషయం.
వీటి గురించి.
ఇది కాదు. ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అనమాట ఇవి. శారీ మొత్తం మందారం ఫ్లవర్ వస్తుంది, ఇది ఎట్లా ఉంటుంది శారీ మొత్తం మందారం ఫ్లవర్ వస్తుంది. ఇక్కడ సాటిన్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా మందారం పూలు విత్ సాటిన్ బార్డర్, ఇట్లా మళ్ళీ అడ్డం లైన్స్ జరీ వస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చాలా బాగుంది శారీ మాత్రం. వీటి కాస్ట్లు, వీటి ప్రైజ్లు నేను షార్ట్ వీడియోస్లో చెప్తాను, ఓకేనా? ఎవరికైనా సరే ఏ శారీ కావాలంటే బుక్ చేసేసుకోండి. ఏ ఊరికైనా పంపిస్తాను, ఆల్ ఓవర్ ఇండియా. సో ఇందులో ఏది కావాలన్నా సరే సెలెక్ట్ చేసేసుకోండి, నేనైతే పంపించేస్తాను మీకు, ఓకేనా? బాయ్.